జనసేన పార్టీ ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులకు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం చెప్తూ, ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్యంగా మనకి మే పదమూడవ తారీఖు జరుగు ఎన్నికలకు ఏదైతే వ్యూహం ఎలా ఉండాలనే దాని మీద మనందరం కూడా కలిసి మాట్లాడుకోవడానికి ఈ రోజున యొక్క ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మనం చూసుకుంటే ఫ్లైఓవర్ ప్రదాత, ఫ్లైఓవర్ వచ్చిందంటే కనుక అది ఆయన కృషి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్కి నిధులు ఇచ్చారంటే ఆయన చేసిన కృషి. అలాగే ముస్లిమ్స్కి వక్ఫ్ భవన్కి నిధులు ఇచ్చారంటే ఆయన చేసిన కృషి. అలాగే పద్మశాలి భవనానికి ఆయన నిధులు ఇచ్చారు. ఇట్లా అనేకమైనటువంటి నిధుల్ని గుడివాడ నియోజకవర్గానికి ఇచ్చి గుడివాడ నియోజకవర్గ అభివృద్ధికి దాసోహమైన వల్లభనేని బాలశౌరి గారు కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ రోజున రాలేకపోయారు. ఆయన యొక్క రాజకీయ ఒత్తిడి వల్ల ఈ రోజున హైదరాబాద్ లో ఉండటం వల్ల రాలేకపోయారని చెప్పి మీ అందరికీ తెలియజేయమన్నారు. ఖచ్చితంగా అతి త్వరలోనే మనందరికీ ఆయన కలిసి మనం ఆయనతో పాటు ప్రయాణించి గుడివాడ నియోజకవర్గంలో venigandla ramu గారిని, మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులుగా వల్లభనేని బాలశౌరి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీ అందరూ కూడా కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తూ.